ఏం న్యూస్ చూడాలని కూడా నాకు అనిపించట్లేదు. సొసైటీలో ఏం జరుగుతుందో కూడా అర్థం అవ్వట్లేదు. గాడి తప్పినటువంటి ఈ ఏమంటారు ఈ ప్రభుత్వంలో కానీ, ఏ ప్రభుత్వం అయినా, మళ్ళీ ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం అని అంటారు, ఏ ప్రభుత్వం అయినా సరే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ని క్రియేట్ చేసుకొని తెస్తున్నారు అని అంటే అది ఫెయిల్యూరే. ఇంకా నాకు తెలిసి ఒక సిచ్యువేషన్ అంటే ఓకే, ఇన్ని సిచ్యువేషన్సా, ఇన్న ఇంత ఘోరమా, ఎక్కడికి వెళ్తుంది లా, ఎటు పోతుంది, government ఏమవుతుంది, పోలీసులు ఏమవుతున్నారు, ఎవడు రెస్పాండ్ అవ్వకుండా లైవ్ లో అన్ని వీడియోలు కనపడుతుంటే, లైవ్ లో అంతమంది బాధపడుతుంటే వీటికి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఏంటిది నాకు అర్థం కాదు. ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏంటి, దేనికి ఇన్వెస్టిగేషన్ నాకు అర్థం అవుదండి. లైవ్ గా కనపడుతున్న ఇన్వెస్టిగేషన్ అంటారు, లైవ్ గా చంపేసినా ఇంకా ఇన్వెస్టిగేషన్ రుజువులు కావాలంటారు. ఏమొస్తాయి? ఏదన్నా ఒక వీడియో అంట బయటికి వస్తే అలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చి పడేయాలని నన్ను అడిగితే, ఏదంటా ఒక వీడియో ఏదన్నా ప్రూఫ్ గా బయటకు వస్తే అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తారంట. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఇంత పనికి మాలిన వ్యవస్థ జరుగుతుందంటే ఏం చెప్పాలి? అంటే ఒక వీడియో వస్తే అప్పుడు మీకు అది ప్రూఫా? అది మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీకు అప్పుడు ప్రూఫ్లు అవసరం లేదా? అసలు ఆ వీడియో బయటకు వస్తే ఆ పిల్ల పరిస్థితి ఏంది, అమ్మాయి ఆలోచన విధానం ఏంటి? ఎవడన్నా మన వీడియో తీసాడంటేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయి చచ్చిపోతాం. అలాంటిదంట వీడియో అంట వస్తేనంట అది చూసంట అప్పుడు ప్రూఫ్ గా కన్సిడర్ చేస్తారంట. ఏంరా ప్రపంచం ఇది, ఎట్టు వెళ్తుందో ఏంటో బాబోయ్, దండం అసలు. చాలా ఘోరంగా ఉన్నాయి. ఆడపిల్ల నేనైతే ఒకటే కోరుకుంటున్నా, ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు మాత్రం జాగ్రత్తగా ఉండండి, అదొక్కటైతే నేను చెప్పగలుగుతాను. అలాగే ఆడపిల్లలు కూడా బయటికి వెళ్ళినా, ఏ ఫ్రెండ్స్తో వెళ్ళినా, నమ్మినోడితో వెళ్ళినా, ఎవరితో వెళ్ళినా కూడా తల్లి జాగ్రత్తగా ఉండండి అమ్మా. మీరు విచ్చలవిడగా చదువులు మానేసి బయటికి ఎక్కడికో వెళ్ళడాలేంది, వాడేమో ఆ రికార్డులు చేయడం ఏంది, నిన్ను బెదిరించడం ఏంది, ఇట్లాంటి ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. కానీ నేనైతే ఒకటే కోరుకుంటున్నా, ఒకవేళ అలాంటి వెధవలు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పండి. మీ మీ పేరెంట్స్కి చెప్పుకోకపోయినా ఎవరో ఒకరు క్లోజ్ ఉంటారు కదా, చిన్నానో పెద్దనానో అక్కో అన్నో ఎవడో ఒకడు ఉంటారు కదా, వాళ్ళకన్నా చెప్పి సావండి. మీరు భయపడిపోయి మీరు ఉంచుకోవడం మనసులో ఆ ఈలోపు జరగాల్సిన అగత్యాలన్నీ జరిగిపోతాయి. ఇప్పుడు ఇంత రచ్చ అయింది, ఏమైంది, బయటకు వచ్చేసింది కదా, నీ పేరు బయటకు వచ్చింది, ఆ చేసినోడు పని వాడు పిల్లలే మళ్ళీ ఆడే బీటెక్ ఫోర్త్ ఇయర్ అంటే ఏం చదువులు ఇవి, ఏం విలువలు నేర్పిస్తున్న చదువులు, లేకపోతే ఏం పెంపకాలు, ఎంతకని చేస్తాం వీడియోలు, ఏమని చెప్తాం?
ఇంత ఘోరం రాష్ట్రంలో ఎక్కడ జరగలేనటువంటి ఘోరాలన్నీ మన భారతదేశంలో ఎస్పెషల్లీ మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ జరుగుతాయి. అది ఎందుకో మరి నాకు అర్థం కాదు, మరి ఎందుకో కూడా అర్థం కాదు. ఈ విచ్చలవిడితనం ఏంటో, ఈ రెచ్చిపోవడాలేంటో, లేకపోతే ఈ ఘోరాలేంటి, ఈ అన్యాయాలేంటి, ఏ మాత్రం విలువలతో లేనటువంటి అన్యాయాలు జరుగుతుంటే ఏం మాట్లాడాలనిపిస్తుంది. కానీ ఈ లైఫ్ ద్వారా నేను రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, ఆ ఆడబిడ్డలకి న్యాయం చేయండి. ఏ ప్రభుత్వమైనా చెయ్యండి నాయన, ఆ పనన్నా చేయండి. ఎవరెవరో కక్ష సాధింపులన్నీ పక్కన పెట్టి నిజంగా ఆడబిడ్డలకి న్యాయం చేయండి. ఆ మూడు వందల మంది ప్రాణాలను కాపాడండి. చేసినటువంటి ఎవరైతే చేశారో వాళ్ళకి కఠిన శిక్ష పడే విధంగా చెయ్యండి. ఇంకొక ఒకసారి ఓ శిక్ష కఠినంగా పడితే కదా ఇంకొకరికి భయం వేస్తుంది. ఒకటి కాదు ఒకటి, ఒకటి కాదు ఒకటి అని అంటే అరే మడ్డలు చేసినా పెద్ద కేసేం పడదు అనమాట, మానభంగాలు చేసినా పెద్ద కేసేం అవ్వదు అనమాట అన్న ధీమాలో ఉన్నారు ఇప్పుడు అందరూ. అందుకని ఇంత జరుగుతున్నా, ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నా కూడా, అలా తప్పని తెలుస్తున్నా కూడా ఎందుకు చేస్తున్నారంటే ఇందుకే. ఒకసారి గట్టిగా జరిగితే ఇంకో రెండోసారి చేయడానికి భయపడాలి. మరి అలాంటి చట్టాలు లేనప్పుడు, అలాంటి ప్రభుత్వాలు లేనప్పుడు ఇదిగో ఇలా జరుగుతూనే వెళ్తుంటాయి. నేను ఇదిగో ఇలాగ నా నోరు పడేసుకొని నేను మాట్లాడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు అంతే. కానీ ఎక్కడన్నా హోప్, ఒకవేళ ఆ బిడ్డలకి ఏమన్నా న్యాయం జరిగే పరిస్థితి కల్పించే వాళ్ళు ఎవరన్నా ఉంటే నిజంగా న్యాయం చెయ్యండి ఆడబిడ్డలకి. ఈ వీడియో ద్వారా అయితే నేను అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ లైవ్లో.